ఈ నెల13నాటికి నకిరేకల్ నియోజకవర్గంలోఇందిరమ్మఇండ్ల పురోగతిని 20%కి తీసుకురావాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. ఇందిరమ్మ ఇండ్ల పురోగతిపై ఆమె సమీక్ష నిర్వహించారు.
బుధవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కేతేపల్లి ఎంపీడీఓ కార్యాలయంలో నకిరేకల్ నియోజకవర్గ పరిధిలోని ఎంపీడీఓలు, తహసీల్దార్లు, ఏపీఎంలతో ఇందిరమ్మ ఇండ్ల పురోగతిపై సమీక్ష నిర్వహించారు. నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్ల పురోగతి తక్కువ శాతం ఉన్న మండలాలలో ఈ నెల 13 నాటికి కనీసం 20% పురోగతి తీసుకురావాలని చెప్పారు. పురోగతి తక్కువగా ఉండడానికి గల కారణాలను విశ్లేషించగా ఇసుక సమస్య ఉందని ఎంపీడీఓలు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురాగా, దీనిపై జిల్లా కలెక్టర్ స్పందిస్తూ ఇసుక, మెటల్, రా మెటీరియల్ సమస్యలు రాకుండా తహసీల్దార్లు పరిష్కరించాలని చెప్పారు. మన ఇసుక మన వాహనం ద్వారా ఇసుకను ఇచ్చే విధంగా చూడాలని, ఏ రీచ్ నుండి ఎంత ఇసుకని ఇస్తున్నారో మ్యాపింగ్ చేయాలని, ఈ విషయంలో ఆర్డీఓ ఏ మండలం నుండి ఎక్కడ ఇసుక ఇవ్వాలో నిర్ణయించాలని చెప్పారు. ఇండ్లు మంజూరై నిర్మాణం చేసుకోలేని అతిబీదవారిని గుర్తించి స్వయం సహాయక మహిళా సంఘాల ద్వారా 1,00,000 రూపాయల రుణం ఇచ్చేందుకు గుర్తించిన లబ్ధిదారుల జాబితాను ఈ నెల 8లోగా బ్యాంకులకు పంపించే బాధ్యత ఏపీఎంలపై ఉందని అన్నారు. ఎవరైనా స్వయం సహాయక మహిళా సంఘాలలో సభ్యత్వం లేని వారు ఉంటే వారిని వెంటనే సభ్యులుగా నమోదు చేసుకుని వారికి లోన్ వచ్చేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల బాధ్యత అందరిదని, ఈ విషయంలో తహసీల్దారులు, ఎంపీడీఓలు చొరవ తీసుకోవాలని, ముఖ్యంగా 1,00,000 రూపాయల రుణం ఇప్పించే విషయంలో ఖచ్చితంగా పురోగతి తీసుకువచ్చేలా ఏపీఎంలు పనిచేయాలన్నారు. వనమహోత్సవం కింద మొక్కలు నాటే కార్యక్రమాన్ని, భూభారతి దరఖాస్తులను కలెక్టర్ సమీక్షించారు. గృహ నిర్మాణ శాఖ PD Raj Kumar, ZP CEO Srinivasarao, Nalgonda RDO Y Ashok రెడ్డిలు ఈ సమావేశానికి హాజరయ్యారు.